హలో గైస్, ఎలా ఉన్నారు? ఈ రోజులో కరెంట్ లేకపోతే మనం ఏ పని చేయలేం. దాదాపుగా మన ఇంట్లో ఉండే ప్రతి అవసరానికి కరెంట్ కావాల్సిందే. గాలి కావాలన్నా కరెంట్ కావాలి, వంటల్లో మసాలాలు పిండిలు చేసుకోవాలన్నా కూడా కరెంటే కావాలి. అసలు పవర్ లేకుండా మనిషి జీవించడం అనేది దాదాపుగా ఇంపాసిబుల్. What if మనం కరెంట్ లేకుండా బ్రతకాలి అంటే ఎలా ఉంటుంది? వామ్మో, అలాంటివి చెప్పకు బ్రో, ఊహించుకుంటేనే చాలా ఇబ్బందిగా ఉంది. అసలే నాకు ఫ్యాన్ లేకపోతే నిద్రపట్టదంటారా? నైట్ అయితే లైట్ ఉండదు, సమ్మర్లో ఏసీ ఉండదు, వింటర్లో హీటర్ ఉండదు, అన్నింటికి మించి స్మార్ట్ ఫోన్ అండ్ కంప్యూటర్కి ఛార్జింగ్ ఉండదు. సో ఈ వీడియోలో అసలు పవర్ లేకపోతే మన లైఫ్ని ఎలా లీడ్ చేస్తాం అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇంకా మరి లేట్ ఎందుకు, మీరు కూడా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. పవర్ అనేది మన ఇళ్లలో వచ్చినప్పటి నుండి మన డే టు డే లైఫ్ అనేది చాలా మారిపోయింది. లేదంటే వాటి ఆధారిత పరికరాలతో మాత్రమే మన లైఫ్ని లీడ్ చేసేవాళ్ళం. వంట వండుకోవడానికి కట్టెల పొయ్యి యూస్ చేసేవాళ్ళం, న్యాచురల్ రిసోర్సెస్ నుంచి వాటర్ తెచ్చుకునేవాళ్ళం, లైట్ ఎనర్జీ నుంచి హీట్ని ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈ రోజులో కరెంట్ వచ్చిన తర్వాత మన పని అంతా చాలా ఈజీ అయిపోయింది. కానీ ఒకప్పుడు అసలు పవర్ అనేది లేకపోయినా కూడా మన లైఫ్ చాలా బాగుండేది. ఆయిల్ ల్యాంప్స్ నుండి లైటింగ్ వచ్చేది, వీటితో పాటు రేడియో అండ్ టెలిగ్రాఫ్ ఇలాంటివన్నీ కూడా వాడుతున్నాం. అవి కూడా బ్యాటరీస్తోనే వర్క్ అయ్యాయి. కరెంట్ లేకుండా మనం ఇప్పుడు బ్రతకలేమా అంటే కరెంట్ వచ్చిందే మొన్న మొన్న కదా, దానికి ముందంతా మనం అలాగే ఉన్నాం కదా. ప్రజెంట్ సొసైటీ మొత్తం పవర్ మీద డిపెండ్ అయి ఉంది. పవర్ అనేది మన ప్రైమరీ అవసరాలను తీరుస్తుంది. అలాగే మన టెక్నాలజీ కూడా దాన్ని ఫెసిలిటేట్ చేసే ఒక మీడియంలో అయిపోయింది. చదువుకోవాలన్నా, హెల్త్ విషయం అయినా సరే, ఈవెన్ బిజినెస్ ఇలాంటివి చేయాలన్నా కూడా అసలు ప్రతి చోట ఎలక్ట్రిసిటీ రోల్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. ఈ రోజులో పవర్ లేకుండా మన ఇళ్లలో లైట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఎయిర్ కండిషనర్స్, హీటింగ్ డివైజెస్ ఏమీ పనిచేయవు. కమ్యూనికేషన్ విషయానికి వస్తే మన ఫోన్స్, కంప్యూటర్స్, ఇంటర్నెట్ ఇవన్నీ కూడా పవర్తోనే రన్ అవుతాయి. పవర్ లేకపోతే మనం ప్రపంచంతో కనెక్షన్నే కోల్పోతాం. ట్రావెలింగ్ విషయానికి వచ్చినా సరే ఈవెన్ ఎలక్ట్రిక్ ట్రైన్స్, అలాగే ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా వచ్చేసాయి. హెల్త్ సెక్టర్లో కూడా చూసుకున్నా సరే పవర్ చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఏ టెస్ట్ చేయాలన్నా కూడా పవర్తోనే లింక్ అయి ఉంటుంది. ఈవెన్ ఫుడ్ విషయానికి వచ్చినా కూడా ప్రతిరోజు మనం రిఫ్రిజిరేటర్ని వాడుతున్నాం, అలాగే వాటర్ తాగడానికి ఫ్రిడ్జ్ని యూస్ చేస్తున్నాం. సరే, ఇలాంటి అలవాట్లన్నిటితో మనం ఎలక్ట్రిసిటీ డిపెండ్ అయ్యాం కదా. కాసేపు ఇవేమీ లేవనుకోండి, లైఫ్ని ఎలా లీడ్ చేయాలి? ఈ రోజుకి ఇంటికి ఎలాంటి ఎలక్ట్రిసిటీ లేకుండా చాలా హ్యాపీగా బ్రతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలా అని చెప్పేసి వాళ్ళు ఏం పేదవాళ్ళు కాదు, వాళ్ళు డబ్బుల పరంగా బాగా మంచిగా ఉన్నవాళ్ళే. కాకపోతే వాళ్ళు పవర్ కోసం ఎలక్ట్రిసిటీని ఒక సోర్స్ కింద తీసుకుందని చెప్పి అనుకోలేదు. వాళ్ళు ఏం చేశారంటే సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ, అలాగే టైడల్ ఎనర్జీ మనం యూస్ చేసుకోవచ్చు అని చెప్పి ప్రూవ్ చేశారు. వంటలు కూడా మనం కట్టెల పొయ్యి మీద చేసుకోవచ్చు. సన్లైట్ని మనం మన ఫిజికల్ సైన్స్ కోసం మంచి ఎనర్జీగా యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబై ఇలాంటి అడ్వాన్స్డ్ ప్లేసెస్లో కూడా పవర్ లేని హౌసెస్ ఈ రోజుకి చాలా ఉన్నాయి. ఆ ఇంట్లో ప్రతిదీ కూడా న్యాచురల్గానే ఉంటుంది. సమ్మర్లో కూడా ఆ ఇల్లు సహజంగానే కూల్ అవుతూ ఉంటుంది. వాళ్ళు వాటర్ కూడా కుండ ద్వారానే చల్లబరుచుకుంటారు. అసలు ఇప్పుడు పవర్ గురించి ఏం ఇబ్బంది లేదు కదా. అయినా ఎందుకు ఈ వీడియో చేయాల్సిన అవసరం వచ్చిందంటే అక్కడికే వస్తున్నా. సస్టైనబుల్ లివింగ్ అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ప్రతి మనిషికి కాదు, మన భూమి మొత్తానికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్. సో మన భూమిని మనం నాశనం చేసే ప్రాసెస్లో ఎలక్ట్రిసిటీని యూస్ చేయడం కూడా ఒక పెద్ద బిగ్ మిస్టేక్ లాంటిది అవుతుంది. ఎందుకంటే మన ఇండియాలో most of the electricity produce అయ్యేది బొగ్గుల ద్వారా. ఆ బొగ్గులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? భూమిలోంచి వస్తున్నాయి. అంటే భూమిని మైనింగ్ చేయడం వల్ల వస్తున్నాయి. ఈరోజు మన రైతన్నకి బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటో తెలుసా? కార్బన్. సో ముందు మన ఎర్త్ని కార్బన్ నుంచి కాపాడుకోవాలంటే అందులో ఉన్న చిన్న ప్రయత్నమే పవర్ లేకుండా బ్రతకడం. పవర్ లేకుండా బ్రతకడం అంటే మనకు అలవాటు లేని ఫెసిలిటీస్ని మనం కాంప్రమైజ్ చేసుకుని బతకడమే. ఇదే పవర్ అండ్ వేరే న్యాచురల్ రిసోర్సెస్ ద్వారా కూడా మనం తెప్పించుకోవచ్చు పవర్ని, ఎలక్ట్రిసిటీని. లేదా సూర్యుడి నుండి వచ్చే కాంతి ద్వారా కూడా, సోలార్ పవర్ ద్వారా కూడా మనం ఎలక్ట్రిసిటీ తెచ్చుకుని బ్రతకవచ్చు. అయితే ఈ ప్రాసెస్లో కొంతకాలంగా మనం అన్ని కొత్తగా అలవాటు చేసుకోవాలి.
అలా అలవాటు చేసుకున్నాక లైఫ్ ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మనం పెద్ద పెద్ద కంప్యూటర్ డివైజెస్, సర్వర్స్ అలాంటివి యూస్ చేసినప్పుడు మాత్రమే కొద్దిగా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. లేదంటే మనం యూస్ చేసిన సోలార్ ఎనర్జీ అండ్ విండ్ ఎనర్జీతో కూడా మన పర్టికులర్ సిస్టమ్స్ అనేవి స్మూత్గా రన్ అవుతూ ఉంటాయి. ఒకసారి ఒక 1 మంత్ పవర్ కన్సంప్షన్ అనే దానికి చాలా దూరంగా ఉండి చూడండి. జస్ట్ 1 మంత్లో మీ బాడీ ఎంత అడాప్ట్ అవుతుందన్న విషయం మీకు అర్థమవుతుంది. చాలా ప్రశాంతంగా ఉంటారు. ఫోన్ అలాంటి వాటి యూసేజెస్ తగ్గించడం వల్ల లైఫ్లో చాలా పెద్ద వెయిట్ని పక్కన పెట్టేసిన ఫీలింగ్ వస్తుంది. యాక్చువల్లీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ చేయడం చాలా కష్టం. ఎంత కష్టమైనా సరే కొన్ని కొన్ని పనులు మన లైఫ్ నచ్చితే మనం ఖచ్చితంగా చేస్తూ ఉంటాం. పవర్ లేకుండా మనం బ్రతకలేం, కానీ పవర్ని మనం సేవ్ చేసుకోవచ్చు కదా. దానివల్ల మీకు పవర్ చాలా సేవ్ అవుతుంది, ప్లస్ తక్కువ బిల్లు కూడా వస్తుంది. అలా చేయడం వల్ల మన ఫ్యూచర్ జనరేషన్స్కి మనం రిసోర్సెస్ ఉంచిన వాళ్ళు అవుతాం. లేదంటే ఫ్యూచర్ జనరేషన్స్ కోసం రిసోర్సెస్ ఏమి ఉంచకుండా మనమే వాటిని లాగేసుకుంటూ ఉంటాం. సో హెల్దీ లైఫ్ స్టైల్ మనకు కావాలన్నా కూడా మనం పవర్ కన్సంప్షన్ వీలైనంత వరకు తగ్గిస్తే మనకి హెల్దీ లైఫ్ స్టైల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో గైస్, మీరు మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఎలక్ట్రిసిటీ ఉంటే బెటర్ అనుకుంటున్నారా, లేకుంటే బెటర్ అనుకుంటున్నారా? ఇక్కడ ఎలక్ట్రిసిటీ వద్దు అని చెప్పి నేను అనట్లేదు, కానీ దాని ఫార్మేషన్ని మార్చుకోమని అంటున్నాను. ఎందుకంటే సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ లేదంటే టైడల్ ఎనర్జీ కనుక మీరు షిఫ్ట్ అయితే ఖచ్చితంగా మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి, చాలా తక్కువ పవర్ కన్సంప్షన్ అవుతుంది, నేచర్కి కూడా ఎలాంటి హార్మ్ అనేది ఉండదు. సో గైస్, ఈ కంటెంట్లో కనుక వాల్యూ ఉందని చెప్పి మీకు అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఈ పర్టికులర్ వీడియోలో పవర్ ఉంటే బాగుంటుందా లేదా అనేది మీరు కామెంట్ కూడా చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఆథెంటిక్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.